కేంద్ర పెట్రోలియం, సహజ వాయు మంత్రిత్వ శాఖ మార్గదర్శకాల ప్రకారం చమురు వినియోగాన్ని తగ్గించి పర్యావరణాన్ని కాపాడాలనే లక్ష్యంతో పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో త్రీ కే వాకథాన్ నిర్వహించారు. ఐఓసిఎల్, హెచ్పిసిఎల్, బీపీసీఎల్ సంస్థలు సంయుక్తంగా చేపట్టిన ఈ కార్యక్రమంలో పెట్రోల్ బంకుల యాజమాన్యాలు, కార్మికులు, స్థానికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మున్సిపల్ చౌరస్తా నుంచి ప్రధాన చౌరస్తా వరకు సాగిన ఈ ర్యాలీలో ఇంధన పొదుపుపై నినాదాలు చేశారు. రోజురోజుకు పెరుగుతున్న కాలుష్యాన్ని అరికట్టాలంటే చమురు ఉత్పత్తులు, ఇంధన వాయువుల వాడకాన్ని తగ్గించాలని నిర్వాహకులు సూచించారు. రద్దీ ప్రాంతాల్లో కాలుష్య నియంత్రణపై వాహనదారులకు అవగాహన కల్పించారు. చమురు ఉత్పత్తుల అధిక వినియోగం వల్ల సమాజానికి కలిగే నష్టాలను వివరించడంతో పాటు ప్రత్యామ్నాయ ఇంధనాల వాడకాన్ని ప్రోత్సహించాలని కోరారు. పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
ఎనర్జీ కన్జర్వేషన్ కోసం అని ఒక వాకథాన్ కండక్ట్ చేస్తున్నాము మన గోదావరిఖని ప్రాంతంలో. ఈ ఇక్కడున్న చుట్టుపక్కల బస్ స్టాండ్ దగ్గర ఉన్న ఇండియన్ ఆయిల్ బంక్ నుంచి మనము ఒక కిలోమీటర్ నుంచి మూడు కిలోమీటర్ల వరకు వాకథాన్ కండక్ట్ చేస్తూ ప్రజలకి, డీలర్లకి, కస్టమర్లకి అందరికీ మనం ఎనర్జీ కన్జర్వ్ చేయాలి, గ్రీన్ ఎనర్జీని యూజ్ చేయాలి, ప్లస్ గ్రీన్ ఎర్త్ గ్రీనరీని పెంచుకొని పొల్యూషన్ తగ్గించుకునే కన్జర్వేటివ్ స్టెప్స్ ఎలా చేసుకోవాలి అనేది అవగాహన కల్పించడం కోసం ప్రజల్లో మేమందరం ఇక్కడ వాకథాన్ కండక్ట్ చేస్తున్నాము.
Today, Indian Oil is conducting a walkathon uh, s- uh, as part of Saksham awareness program. Uh, the purpose of this program is the conserve oil, gas and go green. So uh, day-to-day life we have to conserve maximum energy, and uh, the ultimate aim is the conservation of uh, earth. Okay, environment protection and earth. Awareness program, we are conducting a three kilometer walkathon. Uh, Indian Oil is uh, conducting this program uh, along with the dealers and uh, customer attendants, other customers.